జామ తోట మా ఫేవరెట్ అండి అసలు. ఇది ఏ రకపు జామ?
ఇది తైవాన్ జామ మేడం.
ఆహా.
ఇది పెట్టి సంవత్సరంన్నర అవుతుంది. ఇది కటింగ్ పెట్టిన 6 నెలల నుంచి స్టార్ట్ అయిపోయింది, కటింగ్ స్టార్ట్ అయిపోయింది. 4 రోజులకు ఒకసారి కటింగ్ చేస్తుంటాం.
4 రోజులు ఒకసారి అంటే మామూలుగా లేదుగా పంట.
ఇక 4 రోజులకు ఒకసారి కటింగ్ అవుతుంటుంది.
సో ఇది కూడా organic వేలో.
organic organic organic.
ఎన్ని చెట్లు ఉంటాయి మొత్తం ఇక్కడ?
ఇది ఒక ఎకరా ఉంది. ఎకరాకు వచ్చేసి ఒక 700-800 చెట్లు ఉన్నాయి.
ఇంత నీట్గా ఎందుకు ఉంది? యాక్చువల్లీ నీట్గా ఉండొద్దే.
<laughs> ఈ గడ్డి మొన్న దున్నిపించాం ట్రాక్టర్ తోటి.
అంటే మామూలుగా అయితే దాన్ని అలాగే న్యాచురల్గా వదిలేస్తారు కదా, organic
ఉండే మొన్న వర్షాలు పడితే అప్పుడు అంతా గడ్డి ఇంతవరకు ఉండే, అది రుటవేటర్ వేస్తే అంతా అయిపోయింది.
ఆబ్వియస్లీ మేము వెళ్ళిన ప్రతి రైతు దగ్గర మేము మంచి మంచి పంటనే చూస్తున్నాం కదా, ఇది కూడా చూస్తున్నాం. అసలు ఎక్కడ కూడా ఏం పురుగు నాకేం కనిపిస్తలేదు, చక్కగా హెల్దీగా ఉంది చెట్టు అండ్ పండు కూడా.
ఇంతకుముందు చెప్పినట్టు మీకు నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేస్తాము వారం వారము, జీవనామృతం ఒకటి వారానికి ఒకసారి అదేస్తాము. ఎప్పుడన్నా బాగా ఏమన్నా చీడపీడలు కానొస్తుంటే, దీన్ని చీడపీడలు అసలు ఏం రావు. 5 రకాల కషాయాలు, ఆ చెట్ల ఈ కషాయాలు తెచ్చేసి చెట్లు ఉడకబెట్టేసి దాని కషాయం తీసి స్ప్రే చేస్తాము.
ఎప్పుడెప్పుడు?
ఒక 15 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాము.
ఓకే ఓకే. మీ బాబు కూడా చదువుకొని మళ్ళీ వ్యవసాయం చేద్దామని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా?
ఇక అదే వ్యవసాయం మీదనే దృష్టి బాగా పెట్టిండు.
ఆహా.
ఇక నేను చేసినట్టు వాడు చూసి ఆడు కూడా అదే బాగా చేస్తుండు.
ఎక్కడున్నాడు మరి ఒకసారి పరిచయం చేస్తారా?
ఇగో ఇక్కడ ఉన్నాడు.
<laughs> మీ పేరండి?
నా పేరు నాగరాజ్.
నాగరాజ్ గారు. ఏంటి చదువుకున్న తర్వాత మీకు వ్యవసాయం చేయాలనిపించిందా?
ఫస్ట్ చదువుకోవాలనిపించింది. డాడీ చేస్తుంటే నాకు ఇక మా డాడీదే బాగా అనిపించి ఈ ఫీల్డ్లోకే వచ్చేసాను.
ఓకే. మరి కష్టంగా అనిపించట్లేదా?
ఇష్టంగా చేస్తున్నప్పుడు కష్టం ఎందుకు అవుతుంది?
<laughs> ఎంత మంచి విషయం చెప్పారు తెలుసా ఇప్పుడు జనరేషన్కి. అంటే వ్యవసాయం అనేది కష్టమనేగా అందరూ సాఫ్ట్వేర్కి వెళ్ళిపోతున్నారు, జాబులు చేస్తున్నారు, చక్కగా ఎంఎన్సీస్లో మంచి మంచి సంపాదనతో ఉన్నారు. మరి చదువుకున్నది అందుకే కదా మనం.
నేను నేను కూడా వెళ్ళాను ఇక్కడ ఒక్కోసారి ఒక బయట జాబ్ చేశాను. అక్కడ ఒక 1 మంత్ చేస్తే నాకు 15K వచ్చింది, అంటే 15,000 వచ్చినాయి. మా డాడీ ఒక్కరోజు బిల్లు వస్తేనే 15,000 అయింది నాకు. అందుకే అప్పటి నుంచి చిరాకు అనిపించి ఇదే ఫీల్డ్లోకి వచ్చేసాను. ఇక జాబ్ బాగుంది మళ్ళీ
అయితే దీంట్లో ఆదాయం బాగుంది అంటారు, కష్టం కూడా అంతే ఉంది ఇక.
అందుకే నచ్చేసి ఇంట్లోకే వచ్చిన.
కష్టం కష్టం ఉంటుంది, కష్టంతో పాటు సుఖం కూడా ఉంటుంది.
ఇక జాబ్ చేయాలనిపిస్తలేదు, ఇదే చేయాలనిపిస్తుంది. ఎంత రిస్క్ అయినా సరే ఇదే చేద్దామని ఫిక్స్ అయిపోయినా.
మరి ఇప్పుడు ఉన్న యంగర్ జనరేషన్ ఇది చేస్తే మంచి ఆప్షన్ అంటారా? ఒక మంచి జాబ్ ప్రొఫైలే అంటారా ఇది? ఇది కూడా అంటే జాబ్ ప్రొఫైల్ అని కాదు, మంచి.
చేస్తే బాగానే ఉంటుంది కదా, చేయాలి.
ఓకే.
నా సొంటలు చేస్తేనే కదా ఫ్యూచర్కి బాగు, అందరికీ ప్రజలకి మంచి ఫుడ్ వస్తుంది. ఇప్పుడంతా కెమికల్ ఫుడ్ తినాల్సింది.
అవును
వీళ్ళ నా సొంటోళ్ళు చేస్తేనే కదా అందరికీ చాలా మంచి ఫుడ్ వచ్చేది. మళ్ళీ ఇంకోటి ఇంకా చాలామంది
మనం తాగే వాటర్ కూడా కెమికలే ఉంది.
అవునండి, ప్రతిదీ.
ప్రతి ఒక్క వస్తువు ఇసం ఉంది. మనం తినేదంతా ఇసమే తింటున్నాం. పంజాబ్లో ఒకటి రైలు వస్తుందంట మేడం. పంజాబ్లో అన్ని రాష్ట్రాల కంటే పంజాబ్లో క్యాన్సర్ ఎక్కువ ఉందంట.
ఓకే.
క్యాన్సర్ రైలు వస్తుందంటే ఒక టైంకి వస్తుందట. అది ఒక రోజుకు ఈ టైం అందరు క్యాన్సర్ పేషెంట్లు ఎక్కుతారంట అందులో. అంటే విపరీతంగా రసాయన ఎరువులు అన్నీ అక్కడ వాడుతున్నారు ఎక్కువ.
ఓకే.
అన్ని తెలంగాణ ఆంధ్రాలో అన్నీ చూసుకుంటే పంజాబ్లో ఎక్కువ ఉంది క్యాన్సర్, అక్కడనే ఎక్కువ ఉన్నది.
ఇంత సీరియస్ విషయం కదా ఇది అసలు.
మరి మాలాంటి వాళ్ళు మేము organic చేయకపోతే ఇంకా సమాజానికి ఏం చెప్తాం? వచ్చే ఎట్లా అందరూ 40-50 ఏళ్ళు కాగానే చనిపోతున్నారు. అప్పుడు 100 ఏళ్ళు బతికేవాళ్ళు.
అవునండి.